సంఘ సంస్కర్త, సమాజిక ఉద్యమకారుడు, స్త్రీ విద్య సమాజిక హక్కుల ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు, బిసి బహుజన నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ స్వతంత్రానికి పూర్వమే దేశంలో అట్టడుగు వర్గాల ప్రజల సమాజిక హక్కుల కోసం అగ్రవర్గాల నుండి పోరాడి స్త్రీలకు సైతం విద్య లయాలు ఏర్పాటు చేసి సమాజిక న్యాయం కోసం కృషి చేసిన మహానీయులు జ్యోతిరావు పూలే అన్నారు. అయిన ఆశయ సాధనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్య రంగానికి బడ్జెట్లో అధిక నిధులు కేటాయించి అట్టడుగు వర్గాలకు విద్య ఉద్యోగ అవకాశాలు కల్పించి అందరికీ సామాజిక న్యాయం జరిగేలా కృషి చేయాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో బిసి సంఘం జిల్లా నాయకులు కుమ్మరి సాయిలు, ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సహా కార్యదర్శి పాండురంగం, కార్యవర్గ సభ్యులు సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పూలే.
సాధిద్దాం పూలే ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం పూలే ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జై మహాత్మా, జై మహాత్మా.
జై మహాత్మా.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి బీసీ బహుజన సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా పూలమాల వేసి ఆయన యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి స్వతంత్రానికి పూర్వమే సమానత్వం కోసం, స్త్రీలకు విద్యా హక్కుల కోసం మరి పోరాటం చేసి మరి ఎంతో మందికి విద్యా వెలుగులు అందించి ఈరోజు సమాజ నిర్మాణం కోసం ఒక సంఘ సంస్కర్తగా మరి కుటుంబాన్ని సైతం త్యాగం చేస్తూ ఎన్నో ఒడిదుడుకులు, అగ్రకులాల నుంచి ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో హింసలు, ఎంతో దానికి పోరాటం చేసి ఆయన మరి స్త్రీలకు విద్యా హక్కుల కోసం, అదేవిధంగా నిరుపేదలకు మరి విద్యా హక్కులు కల్పించి స్వతంత్రానికి పూర్వమే ఒక మహనీయునిగా, మహాత్మగా పేరొందిన జ్యోతిరావు పూలే గారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని, ఎందుకంటే ఆయన విద్య ఉంటేనే అందరికీ సమాన అవకాశాలు ఉంటాయని మరి ఆనాడే చెప్పిన గొప్ప వ్యక్తి. మరి ఆయన యొక్క స్ఫూర్తితోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగంపై మరి బడ్జెట్లో అధిక నిధులు కేటాయించి విద్యాని అందరికీ, ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో ప్రజలు, ఇంకా లక్షలాది మందికి విద్య అందక మరి కుగ్రామాలలో, తాండాల్లో, గిరిజన తాండాల్లో, అదేవిధంగా దళితవాడల్లో కూడా ఎంతో మంది డ్రాప్అవుట్ అయ్యి విద్యకు దూరం అయ్యి ఈరోజు పేదరికంలో కూరుకుపోతున్నారు. కాబట్టి వారందరి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి పెద్ద ఎత్తున మరి బడ్జెట్కు నిధులు కేటాయించి మరి సమసమాజ నిర్మాణం కోసం అందరికీ అవకాశాలు దక్కే విధంగా మరి కృషి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మరి ఏవైతే యువత మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసము మరి ఏదైతే సామాజిక న్యాయం ఎక్కడైతే లేదో అక్కడ సామాజిక న్యాయం దక్కే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరికీ మరొకసారి జ్యోతిరావు పూలే యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై.